Hello everyone, welcome to our channel. ఏంటివి అమ్మాయితో చెరుకు ముక్కలతో వచ్చేసింది మా ముందుకి అనుకుంటున్నారా? కాదండి, ఇవి అడవుల్లో దొరుకుతుంటాయి, గిరిజన ప్రాంతాల్లో. వీటిని వెదురు బొంగులు అంటారు. దీన్ని అడవి మాంసం అని కూడా అంటారు. వాళ్ళైతే అంత దీనిగా భావిస్తారు వీటిని. హెల్త్కి అయితే ఇవి చాలా మంచిదండి. నేనైతే వీటిని బాగా తురుముకున్నాను అనమాట. మనం క్యారెట్ ఎలా తురుముకుంటామో అలా తురిమి కాసేపు ఒక 5 మినిట్స్ పాటు ఉప్పు వేసి బాయిల్ చేసి బాగా ఫిల్టర్ చేసుకోవాలి. చాలామంది వీటితో కర్రీసే వండుతారండి. నేనైతే వెరైటీగా పకోడీ చేద్దామని చెప్పి వీటితో పకోడీ చేశాను. ఇదిగోండి, బాగా ఫిల్టర్ చేసి బాగా వాటర్ లేకుండా ఫిల్టర్ చేసుకున్నాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇవి ఎటువంటి ఎరువులు వేయకుండా అడవుల్లో సహజ సిద్ధంగా దొరికేవి కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇదిగోండి, కట్ చేసుకున్న చిల్లీ కూడా వేసుకున్నాను ఇందులో. అయితే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి మటన్లా కూడా మంచి గ్రేవీ పెట్టి వండుకోవచ్చు అనమాట. ఇంకా నూగుండ కర్రీ అంటారు, అలా కూడా వండొచ్చు. ఇంకా మసాలా కర్రీ వివిధ రకాలుగా వండొచ్చు అనమాట. ఇది నేనైతే పకోడీ కోసం ఇక్కడ శనగపిండి వేసుకుంటున్నాను అందులో. హెల్త్కి అయితే ఇవి చాలా మంచిదన్నమాట. ఇదిగోండి, శనగపిండి ఇంకా వరిపిండి వేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను ఇందులో. కూడా ఇది ఫస్ట్ టైమేనండి ట్రై చేశాను ఎలా అయితే. ఇదిగో టేస్ట్కి సరిపడా కారం, ఇంకా అలా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపి ఉంచుకున్నాను. లోనే వాము, ఇంకా అల్లము, తెల్లుల్లి, కరివేపాకు బాగా చీల్చుకొని వేసుకుంటే ఫ్లేవర్ తగులుతుంది, బాగుంటుంది. అదిగోండి, అక్కడ అల్లం తెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపి పకోడీలు మనం ఎప్పుడు ఎలా వేసుకుంటామో అలా పకోడీలా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇదిగోండి, ఫ్రై కూడా చేసేస్తున్నాను ఇక్కడ. లో ఫ్లేమ్లో అలా గోల్డెన్ షేడ్ వచ్చేట వరకు పకోడీలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో జీడిపప్పు ఇంకా పల్లీలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని కలుపుకొని తింటే బాగుంటుంది. ఇక్కడైతే మా బుజ్జమ్మ చాలా చక్కగా ఆడుకుంటుంది బొమ్మలతో. మా చెల్లి తీసుకొని వచ్చింది పాపని. ఇదిగోండి, మా పకోడీ మాటల్లోనే రెడీ అయిపోయింది. ఎంత చక్కగా కనిపిస్తుంది చూసారా, చికెన్ 65లా చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా మీకు దొరికినట్లయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీటితోనే వేరే వీడియోలో కర్రీ ఏదైనా ట్రై చేసి చూపిస్తాను. Thank you watching my video. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.